Welcome to TJ 9 News.
ఈరోజు కౌన్సిల్ మీటింగ్లో రసాభాసగా కొద్దిగా జరిగింది. ఎందుకంటే తట్టుకోలేకపోతున్నారు వైసీపీ నాయకులు. 5 సంవత్సరాలు తినేశారు శుభ్రంగాన. నామినేటెడ్ వర్క్లు అని చెప్పేసి ఎవరికి ఆ సంబంధం లేకుండా కనీసం ఎమర్జెన్సీకి అయితే టెండర్లు పిల్లండి, బాక్స్ టెండర్ అన్నా సరే పిల్లమని అడిగేవాళ్ళు మేము గతంలో. ఇప్పుడు కూడా మన మాట పట్టించుకునేవారు కాదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటారు. ఈ రోజు ఏం చేస్తున్నారు, అయ్యన్న పాత్రుడు గారు ఏదైనా సరే టెండర్ పిల్లండి, టెండర్ పిలకుండా ఏ వర్క్ అవ్వద్దని చెప్పి స్ట్రిక్ట్ ఆదేశాలు ఇచ్చారు కమిషనర్ గారికి. ఈ రోజు అదే చేస్తున్నారు. 15 కోట్ల రూపాయలు తెచ్చిన అయ్యన్న పాత్రుడు గారు ప్రతి ఒక్కరు కూడా ఏం చెప్పారు, టెండర్ ప్రక్రియ మీదే పిలమని చెప్పారు. ఏంటంటే టెండర్లు పిలుస్తున్నారు, తట్టుకోలేకపోతున్నారు. ఈ రోజు ఎజెండా చదివి గంట సేపు పట్టింది. అభివృద్ధి కార్యక్రమాలు ఒక్క మేము డబ్బులు కేటాయించి చదవడానికి ఎజెండా పూర్తి అవ్వడానికి గంట సేపు పట్టింది. ఈ రోజు ఏం మాట్లాడాలో తెలియక జనరల్ ఫండ్ లో తీసుకొచ్చి పెడుతున్నారు. జనరల్ ఫండ్ అయితే ఏ ఫండ్ అయితే అయ్యన్న పాత్రుడు గారు తెచ్చిన డబ్బులు కాకుండా ఎమర్జెన్సీ ఏమైనా ఉంటే జనరల్ ఫండ్ వాడతారు, మేము వాడుతామని చెప్తున్నాం. భయపడి పనే లేదే. మా ఇంట్లోకో లేకపోతే అయ్యన్న పాత్రుడు గారి ఇంట్లోకో కౌన్సిలర్ ఇంట్లోకో వాడట్లేదు కదా, ప్రజలకు వాడుతున్నారు, పబ్లిక్ వాడుతున్నారు. ఈరోజు నర్సీపట్నం ప్రజలకు తెలియదు శానిటేషన్ ఎలాగుందో, లైటింగ్ ఎలాగుందో. ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తట్టుకోలేక మరి ఎలా వాడుకోవడం తెలియలేదు మాకు ఎవరికైనా. అలాంటి వీళ్ళకి తెలిసిన తప్పుడే. అమ్మ ఇంతకుముందు కూడా చెప్పాను, మడి తల్లి అమ్మవారు నగలు తినేశారు, ఆ సీఈఓ సస్పెండ్ అయిపోయాడు. నూకాల తల్లి అమ్మవారి డబ్బులు 10 లక్షలు తినేశారు. పెట్ల గణేష్ కూడా ప్రెస్ మీట్ చెట్టు ఏమంటున్నారు, ఆ సంబంధం లేదు చైర్మన్కి సంబంధం అంటున్నారు. అంటే చైర్మన్ ఆడి పార్టీ వాడు కదా, ఇది తెలియకుండా జరిగిందా? దానికి సమాధానం చెప్పమని చెప్పలేదు. ఈయన ఇప్పుడు పెద్ద మనిషి, ఒక పెద్ద మనిషి లోపల కౌన్సిలర్ గారు లేచి అడుగుతున్న జనరల్ ఫండ్ వాడేస్తున్నారు అంటే మేము అట బలవంతాన్ని వసూలు చేసేస్తున్నాం అంటే ఇంటి పనులు అయ్యనే వీడు కట్టొద్దని చెప్తారు కావాలా. ఇంటి పనులు అయ్యి కట్టకండి, ట్యాప్ కన్నీళ్ళు కట్టండి, పబ్లిక్ స్టేట్మెంట్ అమ్మా నేను. అందుకనే ఇది చేతనైతేనే కట్టమని అడగరు మున్సిపాలిటీ వాళ్ళు. వాళ్ళు కట్టరు, వాళ్ళ బాధ్యత ఉంది అది, లేకపోతే వడ్డీ పడుతుంది. వాళ్ళు కడుతున్నారు, అయ్యేటప్పుడు జనరల్ ఫండ్లకు వస్తాయి. ఎవరు ఏ జనమన్నా వచ్చి అడిగారా ఎంఆర్ ఆఫీసర్ గారు, కలెక్టర్ ఆఫీసర్ మా దగ్గర జిత్తు పట్టుకుని వసూలు చేస్తున్నారు, తెపాలు అయ్యట్టు పోతున్నారు అని చెప్పేవాట. మరి ఈయన చెప్పినట్టున్నాడు, ఈయన కట్టినట్టు లేడు, ఎందుకని ఎవడో వెళ్ళి అడుగుంటాడు ఇంటి పన్ను, అందుకు గోల్ చేస్తున్నాడు. మరి ఎలాగా వీళ్ళ వెహికల్కి గవర్నమెంట్ జనరల్ ఫండ్లోంచి ఆయిల్ లేదు, కొట్టించుకోలేదు. మరి ఇప్పుడు ఎవరో ఎన్ని సంవత్సరాలు, 45 సంవత్సరాలు రాజకీయాలు చేశారు కానీ తెలుగుదేశం ప్రభుత్వం ఇన్నిసార్లు గెలిచింది. మరి ఇలా కూడా జనరల్ ఫండ్ నుంచి డబ్బులు వాడుకోవాలి, వీళ్ళే వాడుకున్నారు. బుద్ధి తక్కువ మాటలను బుద్ధి తక్కువ తట్టుకోలేక ఇలాంటి పేలాపనది పేలుతున్నారు. ప్రజలకైతే తెలుసు నర్సీపట్నం మున్సిపాలిటీ గతంలో ఎలాగుందో ఈ రోజు ఎలాగుందో, వీళ్ళ చేత చెప్పించుకోవాల్సిన అవసరం లేదు.
మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ఇప్పటి వరకు బిల్లులు కాలేదు, అవి వర్క్ అవ్వలేదని కమిషనర్ అన్నారు. అసలు వర్క్లు అయ్యాయా లేదా?
వర్క్ అంటే జరిగిందండి. వర్క్ బళ్ళు ఆ రోజు తిరిగే కదా, అంతవరకు కరెక్టే. ఆ రోజు ఫైల్ మూవ్ అవ్వలేదంటే వాళ్ళ ప్రభుత్వంలో మూవ్ అవ్వలేదు. అక్కడ ఆ రోజు ఫైల్ తయారు చేయకుండా ఈ రోజు అడిగితే ఎవరు వస్తారు? ఆ రోజు ఫైల్ తయారు చేయాలి. ఎన్నిసార్లు అయినా సరే మీకు కూడా తెలుసు, కౌన్సిల్ ఎన్నిసార్లు అడిగాం. ఏ రోజైనా కౌన్సిల్లో జరిగిన సమస్యల మీద రివ్యూ పెట్టుకున్నారు వాళ్ళు?
అదే ఇప్పుడు అధికారులు మీకు తెలియదు మీకు తెలియదు అని ఇప్పుడు వాళ్ళ శానిటేషన్ వాళ్ళకి మధ్యలోనే గ్యాప్ ఉంది.
చిన్నపిల్లల ఆటలాగా ఉంది మున్సిపాలిటీ ఆఫీసు.
మీ కమిషనర్ ఏమో నాకు తెలియదు అంటారు.
అదే.
కౌన్సిల్ నుంచి మీ
అదే చెప్తున్నాను. మీరు గతంలో వాళ్ళు ఫైల్ తయారే అవ్వలేదట. ఎప్పుడు తయారవ్వలేదు? ఎప్పుడు తయారవ్వలేదు? వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఫైల్ తయారవ్వలేదు. ఆ ఫైల్ తయారవ్వకపోతే ఎవరి ఇంట్లో డబ్బులు ఇస్తారు ఈరోజు? దాని గురించి వాళ్ళకి అవగాహన లేకుండా పోయింది.
మరి ఆఫీసుల మీద చర్యలు తీసుకోమని మీ కౌన్సిల్ తీర్మానం
అదే చెప్పా. ఇప్పుడు నేను చెప్పేదానండి.
మరి ఆఫీసర్లు అందరూ కూడా మాకు తెలియదు మాకు
అలా కాదండి, దాని మీద
గత ప్రభుత్వంలో డిగి ఉంటాడు, ఏఈ ఉంటాడు, వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు రికార్డ్ బుక్ లో బుక్ చేయలేదు కాబట్టి మేము ఇవ్వలేము.
మా ఉద్దేశం ఏంటంటే
ఫైల్ తయారవ్వలేదు అంటున్నారు మేడం. వాళ్ళు అంటున్నారు ఫైల్ తయారవ్వలేదని
రివ్యూ చేస్తాం కమిషనర్ గారు చెప్పడం కూడా జరిగింది.
అంటే చిన్నపిల్లల ఆటలాగా ఒకరికి ఒకరికి సంబంధం లేని మున్సిపల్ ఆఫీస్ ఉందని.
మాకు తెలియదు, మాకు తెలియదు అన్నారు కదా.
అదేనండి మేము చెప్పేది. మీరు గతంలో ఫైల్ తయారు చేయకపోతే ఇప్పుడు కమిషనర్ ఏం చేస్తారని అడుగుతున్నాను నేను. ఎవరి ఇంట్లో డబ్బులు తీసిస్తారు?
మీ కౌన్సిల్ ఏం
ఇప్పుడు అదే అడిగారు కదా. ఇప్పుడు ఏమన్నావు దాని మీద? ఇప్పుడు మేడం గారు ఏం చెప్పారు? పద్మం చెప్పారు కదా, ఏమని దాని మీద పూర్తిగా ఫైల్ తీయండి, ఏం జరిగిందో ఎంత జరిగిందో వర్క్ తాలూకా రికార్డ్ మొత్తం తీయండి, తీసి దాన్ని ఎంతవరకు వీలైతే ముందు వాళ్ళకి ఇవ్వండి అని చెప్పారు కదా. మరి ఇప్పుడు వాళ్ళు మనం చెప్పిన తర్వాత రికార్డ్ ఏ స్థాయిలో తెస్తారో చూడాలి.